హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పన్నెండు శనివారం రోజున మనకు చైత్ర పౌర్ణమి రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, పవర్ఫుల్ పౌర్ణమి. ఈ చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి కూడా జరుపుకుంటారు. కాబట్టి నిమ్మకాయతో ఇలా చెయ్యండి. అరవై నిమిషాల్లో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీకు మంచి ఫలితాలు కూడా చూస్తారు. నిమ్మకాయ గురించి మన అందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అంత మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. దానికి తోడు మనకు ముఖ్యంగా శనివారం పౌర్ణమి అలాగే హనుమాన్ జయంతి కలిసి వస్తుంది. ఇలా కలిసి వచ్చి రావడం చాలా విశేషం. ఈరోజు చేస్తే ఆంజనేయ స్వామి పూజ కావచ్చు, ఈరోజు చేసే పరిహారానికి కావచ్చు, మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మర్చిపోకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. అసలు ఈ రోజు నిమ్మకాయ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి కనుక తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళాలి. అలాగే ఈరోజు స్త్రీలు ఉదయం లేవగానే ఒక గ్లాస్ నీటిని తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమ మరియు ఒక స్పూన్ పాలను అలాగే రెండు మిరియాలను తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని కలిపి ఆ తర్వాత వాటిని మీ ఇంటి మెయిన్ డోర్ మీద చల్లండి. అలా చల్లితే ఇంట్లో దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజు కుక్కలు కనిపిస్తే ఈ కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను అంటే గారెలు కానీ, ఇడ్లీలు కానీ, అట్లు కానీ తప్పనిసరిగా ఇట్లాంటి పదార్థాలు పెట్టండి. ఇలా ఈరోజు కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా పెడితే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ పౌర్ణమి రోజు ఎవ్వరూ కూడా చింతపండు తినవద్దు. ఈ రూప ఏ రూపంలోనూ కూడా చింతపండును స్వీకరించవద్దు. కూరల్లో కూడా చింతపండు వాడకూడదు. అంటే పులుసు కూరలు ఈరోజు ఇంట్లో వాడకూడదు. ఎవరు ఈరోజు పులుసు కూరలు తినకూడదు. అంతేకాదు, లక్ష్మీదేవి కూడా ఈ పౌర్ణమి అంటే చాలా ఇష్టం. అందుకే ఈరోజు సాయంత్రం అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అలాగే నిమ్మకాయ పరిహారం చెయ్యండి. అది కూడా సాయంత్రం ఆరు తర్వాత అంటే చీకటి పడిన తర్వాత మాత్రమే పరిహారాన్ని చేయాలి. ఈ ఒక నిమ్మకాయ పరిహారం సర్వదరిద్రాలను తీసేస్తుంది, అష్టైశ్వర్యాలను తెచ్చిపెడుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా ఉపయోగపడేలాగా చేస్తుంది. మనకు మంచి జరుగుతుంది అనుకుంటాం, కానీ నిమ్మకాయ శక్తి ఉంటుంది. నిమ్మకాయతో చేసే పరిహారం తప్పక సిద్ధిస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజు చేసుకుంటే నిమ్మకాయ పరిహారం అయితే ఇంకా మంచి ఫలితాలు తెచ్చిపెడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే ఈ ఒక్క నిమ్మకాయను తెచ్చుకోండి. మహా అయితే ఐదు రూపాయలు ఖర్చు అవుతాయి, అంతేకంటే ఇంకేముంటుంది, ఖర్చు ఉండదు కదా. అందుకే ఇలా ఐదు రూపాయలు పెట్టి ఒక నిమ్మకాయను తెచ్చుకోండి. పరిహారం అని చేసుకుంటున్నాం మాత్రం మనకు అంతా కూడా మంచి జరగడంతో పాటు చాలా అద్భుతమైన ఫలితం కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పరిహారానికి ఎప్పుడూ కూడా పండిన నిమ్మకాయనే వాడాలి. పచ్చి నిమ్మకాయను వాడి మీరు పరిహారం చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదు. పండిన నిమ్మకాయను తీసుకోండి. పండిన నిమ్మకాయను తీసుకొని ఆ విధంగా పరిహారం అయితే చేసుకోండి. నిమ్మకాయను తీసుకున్న తర్వాత మీరు ఈ పరిహారం చేయండి. ఇంటి పరంగా బాగా ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా కొంతమందికి కలిసి రాదు. ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది. ఇంటి పరంగా బాధలు ఉంటూనే ఉంటాయి కదా. అట్లాంటి వారు పరిహారం చేయడం వల్ల అయితే అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. అసలు ఏం చెయ్యాలి అంటే ముందుగా ఒక తమలపాకును తీసుకోండి. దాంట్లో కొంత గుప్పెడంత రాళ్ళ ఉప్పును పోయండి. తమలపాకు ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకొని దానిపైన తమలపాకును పెట్టి దాంట్లో రాళ్ళ ఉప్పును పోసి దానిపైన నిమ్మకాయను పెట్టి నిమ్మకాయను పెట్టి నాలుగు భాగాలుగా పువ్వులాగా కట్ చేసి పెట్టండి. పైన పసుపు కుంకుమలు చల్లేయండి. ఆ తర్వాత అందులో అంటే నిమ్మకాయను రెండు పువ్వులాగా కట్ చేసాం కాబట్టి లవంగాలను గుచ్చండి. ఆ తర్వాత ఆ ప్లేటును మీ చేతిలో పట్టుకొని ఇల్లంతా ఒక్కసారి కదిలించండి. ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ పాత్రను తెచ్చి మీ ఇంటి బయట పెట్టుకోండి. ముందు ఇల్లంతా కూడా తిరగండి. గది మూల మూలలు అన్ని రూములను బట్టి మీ అన్నీ తిరగండి. ఆ తర్వాత నిమ్మకాయను మీ ఇంట్లో నుంచి బయటకు తీసుకువచ్చి తీసుకున్న తర్వాత గుమ్మానికి ఎడమవైపు పెట్టి వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత వీటన్నింటినీ కూడా ఒక కవర్లో పోసేసి దూరంగా పారే నీటిలో లేదంటే మీ ఎవరు తిరగని ప్రదేశంలో చెట్టు మొదట్లో కానీ వెయ్యండి. రోడ్డు మీద వెయ్యవద్దు. కానీ మనం ఇతరులకు హాని తలపెట్టవద్దు. అలా అని మనకు కూడా హాని కలగకుండా దూరంగా పడవేయండి. మనం మన జీవితం మారిపోతుంది. మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి ఫలితాలు అద్భుతాలను చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కానీ మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఈ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. పరిహారం చేసినట్లు కానీ చేస్తున్నట్లు కానీ ఎవ్వరికీ చెప్పకండి. మీరు రాత్రిపూట చేస్తే చాలా మంచిది. అంటే ఏడు గంటలు దాటిన తర్వాత కానీ ఆరు గంటలు దాటిన తర్వాత కానీ చేసుకోండి. అలా చేసుకుంటే చక్కగా ఉంటుంది. అందరినీ అందరికీ చూసుకుంటుంది. ఇంట్లో పిల్లలకి బాగోలేదు, పెద్దవారికి బాగోలేదు, భార్యాభర్తల మధ్య తీవ్రమైన ఇబ్బందులు, కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, కలిసి రావట్లేదు, ఏం బాగుండట్లేదు, ఇట్లాంటి వాళ్ళు అనుకుంటే ఈ పరిహారం నిమ్మకాయ పరిహారం కాబట్టి అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.